క్యాడర్ను ఎన్నికలకు సిద్ధం చేస్తున్న ఏపీ సీఎం వైఎస్ జగన్ మార్చి మూడున మేనిఫెస్టో విడుదల చేయాలని నిర్ణయించినట్లు చెబుతున్నారు. ఆ రోజు బాపట్ల జిల్లా మేదరమెట్లలో సిద్ధం సభ నిర్వహించనున్న వైసీపీ భారీ పథకాలను ప్రకటించే ఛాన్స్ ఉందని అంటున్నారు. ఇప్పటికే మూడు సిద్ధం సభలు నిర్వహించింది వైసీపీ. మేదరమెట్ల సభే చివరి సభగా చెబుతున్నారు. అందుకే ఆ సభలో భారీ పథకాలు ప్రకటించి ఎన్నికలకు సిద్ధం కావాలని చూస్తున్నారు.
సిద్ధం సభలో జోష్ మీదున్న వైసీపీ నాలుగో సభకు సిద్ధమవుతోంది. బాపట్ల జిల్లా మేదరమెట్లలో నిర్వహించనున్న ఈ సభలో మేనిఫెస్టో విడుదల చేయాలని భావిస్తోంది వైసీపీ. భీమిలి, ఏలూరు, రాప్తాడు సభల్లో క్యాడర్ను ఎన్నికలకు సిద్ధం చేసిన జగన్ చివరి సిద్ధం సభ ద్వారా భారీ ఎన్నికల వరాలు ప్రకటించనున్నారు. రైతు రుణమాఫీతో పాటు కీలకమైన పెన్షన్ పెంపుపై ప్రకటన ఉంటుందని వైసీపీ వర్గాల సమాచారం. అధికారం నిలబెట్టుకోవడమే లక్ష్యంగా అడుగులు వేస్తున్నారు జగన్. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఇచ్చిన హామీలు తొంభై తొమ్మిది శాతం అమలు చేశామని గుర్తు చేస్తున్న సీఎం వచ్చే ఎన్నికలకు ఎలాంటి వరాలు ప్రకటించాలని దానిపై కసరత్తు చేస్తున్నారు. ఇప్పటికే టీడీపీ సూపర్ సిక్స్ పేరుతో సంక్షేమ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తోంది. జనసేన కూడా కొన్ని హామీలను జోడించింది. ఇక బీజేపీతో పొత్తు ఖాయమైన తర్వాత ఉమ్మడి మేనిఫెస్టో ప్రకటించాలని ఆ పార్టీలు భావిస్తున్నాయి. అయితే విపక్షాల మేనిఫెస్టో కంటే మెరుగైన ఎన్నికల ప్రణాళిక కోసం పార్టీలో చర్చిస్తున్నారు సీఎం జగన్. మేదరమెట్ల సిద్ధం సభలోని మేనిఫెస్టో ప్రకటించే ఛాన్స్ ఉందని అంటున్నారు. ఈ సభ వేదికపై నుంచి రైతు రుణమాఫీ ప్రకటన చేస్తారని అంటున్నారు. రాప్తాడు సభలోనే ప్రకటిస్తారని భావించినా చివరి సభలో ప్రకటన చేయాలనే ఉద్దేశంతో వాయిదా వేసినట్లు చెప్తున్నారు. అయితే రుణమాఫీ పరిమితిపైన కొంత క్లారిటీ తీసుకోవాల్సి ఉన్నందున సమయం తీసుకుంటున్నారంటున్నారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల సమయంలో చంద్రబాబు రైతు రుణమాఫీ హామీ ఇచ్చారు. అప్పట్లో ఇదే హామీని ఇవ్వాలని సీఎం జగన్ పై ఒత్తిడి వచ్చినా ఆచరణ సాధ్యం కాదని అంగీకరించలేదు సీఎం. ఇప్పుడు రుణమాఫీపై సాధ్యాసాధ్యాలను పరిశీలించి మేనిఫెస్టోలో చేర్చనున్నట్లు చెబుతున్నారు. ఏపీలో దాదాపు డెబ్బై లక్షల మంది రైతులు ఉన్నారు. రైతులు అందరినీ ఆకట్టుకునేలా ఈ కీలక హామీపై నిర్ణయం తీసుకున్నట్లు చెబుతున్నారు. అదేవిధంగా రుణమాఫీతో పాటుగా సామాజిక సంక్షేమ పింఛన్లను మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయలకు పెంచాలని భావిస్తున్నట్లు తెలుస్తోంది. ప్రస్తుతం అమలు చేస్తున్న పథకాలు కొనసాగింపుతో పాటు కొత్తగా ఈ రెండు వరాలతో మేనిఫెస్టో ఉంటుందని అంటున్నారు. యువతను ఆకట్టుకునేలా ప్రత్యేక అంశాలు చేరుస్తున్నట్లు తెలుస్తోంది.